ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న అర్హులైన జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు విద్యా సంస్థల్లో 100కి 100% ఫీజు రాయితీని కల్పించాలని TUWJH 143 Telangana Union of Working Journalist రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు సయ్యద్ లాయక్ పాషా కోరారు. ఈ మేరకు సోమవారం రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాను కలిసి వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా అధ్యక్షులు సయ్యద్ లాయక్ పాషా మాట్లాడుతూ పాత్రికేయులు ఎటువంటి జీతభత్యాలు లేకుండా సమాజంలోని సమస్యలను అనునిత్యం చేరవేస్తూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్నారన్నారు. అలాగే ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల అమలు కోసం జర్నలిస్టులు నిరంతరం కృషి చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. పేద మధ్యతరగతి వర్గాల వారే ఎక్కువ మంది జర్నలిస్టులు ఉన్నారని, ప్రైవేటు విద్యా సంస్థల్లో వారి పిల్లలకు 100కి 100% ఫీజు రాయితీ, నోట్బుక్స్ ఉచితంగా జర్నలిస్టుల పిల్లలకు కల్పించి ప్రభుత్వం అండగా నిలవాలని కోరారు. అలాగే గతంలో కొందరు ప్రైవేటు విద్యా సంస్థల వారు డీఈఓ ఉత్తర్వులను కూడా అమలు చేయలేదని ఆరోపించారు. ఈసారి ఆ విధంగా కాకుండా ఖచ్చితంగా ప్రతి విద్యా సంస్థ వారు అమలు చేసే విధంగా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. దీనికి కలెక్టర్ ఇన్ఛార్జ్ డీఈఓ వినోద్ కుమార్ సానుకూలంగా స్పందించారు. జర్నలిస్టు పిల్లలకు 100కి 100% రాయితీని అందే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మొహమ్మద్ రఫీక్, తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి సామలగట్టు, సీనియర్ పాత్రికేయులు గడదాసు ప్రసాద్, కొలిపాక నర్సయ్య, సయ్యద్ అలీ, జితేందర్ రావు, లింగం గోపి, కొత్వాల్ శ్రీనివాస్, జిల్లా రమేష్, రాజశేఖర్, సాగర్, షేక్ రియాజ్, విష్ణు గంగాధర్, దుబ్బాక రాజు, మధు సాగర్, దేవేందర్, దేవరాజు, అనిల్ రావు, అజారుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.